రైతు రుణమాఫీకి హామీ ఇచ్చామని, ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. పరకాల రైతు వేదిక వద్ద నుండి ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, వ్యవసాయ అధికారులు, స్థానిక రైతులు పాల్గొని రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి పలువురు రైతులు పంటల సాగు విధానం, వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, రైతులకు ప్రభుత్వం అందిస్తున్న రైతు భరోసా, రుణమాఫీ, బీమా సౌకర్యం, సాగుకు సంబంధించిన అంశాలపై వారి వారి అభిప్రాయాలను దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా వ్యక్తం చేయగా స్థానిక రైతులతో కలిసి జిల్లా కలెక్టర్, వ్యవసాయ అధికారులు వీక్షించారు.
కాబట్టి దయచేసి పాల్గొన్నటువంటి రైతులందరికీ పూర్వకమైనటువంటి నమస్కారం. రుణమాఫీ మాట ప్రకారంగా ముఖ్యమంత్రి గారి వాగ్దానం ప్రకారంగా చేయాలనేది.
ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పవచ్చు.
ఇంకొకటి రాళ్ళు రప్పలు గుట్టలకు తిరగకుండా ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకొకటి సన్న చిన్నకారు రైతులకు.
అంశంలో ఉన్నారు. 10 ఎకరాల వరకు ఏ కండిషన్స్ లేకుండా ఒకటి ఇవ్వాలి. ఇదేంటి ఉపాధి హామీ అనేటువంటి పని రైతులకు చాలా నష్టకరంగా ఉన్నది. అది రైతులకు నాగారం గ్రామం.
Thank you.
చాలా పెద్ద రైతులు కూడా ఉన్నారు, పెద్ద వ్యవసాయం కూడా జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకు ఎక్స్పోర్ట్ చేసుకున్నప్పుడు ప్రభుత్వానికి కూడా కొంత సపోర్ట్ ఏంటంటే విదేశీ మారక ద్రవ్యం వస్తుంది కాబట్టి వాళ్ళని కూడా కొంచెం దృష్టి పెట్టి.
ఈ పంటల బీమా పథకం పంట నష్టపోయినప్పుడు సరిగా డబ్బులు రావటం లేదు. అదొక పారదర్శకంగా ఉండాలి, గ్రామ యూనిట్గా తీసుకోవాలి.
పంట పండిస్తే మేడం, నేను ఒక రోజు కూలికి వెళ్తే ఎంత మిగులుతుందో అంత కూడా నాకు పంట పండిస్తే కూడా మిగులుతలేదు మేడం నాకు వాస్తవానికి. మరి నేను ఎట్లా చేయాలి? ఏదో ఒకటి వ్యవసాయం కాకుండా సైడ్ ఏదైనా ఒకటి చేయాలనే ఆలోచనతోటి, నా ఆలోచనతోటి నేను తిరుగుతున్నా. కానీ నాకు సైడ్ ఆలోచనకి వెళ్ళి ఏదైనా ఒక బాగుపడదామని అనుకుంటే ఈ IT కట్టడం వల్ల, ఇవి దీనివల్ల మాకు వస్తలేదు మేడం.
అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి ఇస్తే మేము గవర్నమెంట్కి కూడా అది ఫార్వర్డ్ చేస్తాము. అండ్ మంత్రివర్యులు చెప్పినట్టు బయట ఏదైతే సోషల్ మీడియాలో ఇట్లా సర్క్యులేట్ అవుతుందో అవన్నీ నమ్మకుండా గవర్నమెంట్ ఇచ్చిన జియో వచ్చేంత వరకు మీరు ఓపికగా ఉండండి. దాని తర్వాతనే ఏదైనా మీకు నిజ నిజాలు తెలుస్తాయి. Thank you.